శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసా నమస్కారాలు.
ముక్కోటి ఏకాదశి రోజున మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీన్ని ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానం. అందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. ముక్కోటి ఏకాదశి నాడే అలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించి అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గళి మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడు. అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకూడదు. ఏకాదశి వ్రతం చేసేవారు ఉపవాసం, జాగరణ, హరినామ సంకీర్తన, పురాణ పఠనం, జపం, తపాలు నిర్వహిస్తారు. భగవద్గీత పుస్తక దానం చేయడం మంచి ఫలితాన్ని అందిస్తుంది. మామూలు రోజుల్లో దేవాలయాలు ఉత్తర ద్వారాన్ని మూసి ఉంచుతారు. కానీ ముక్కోటి రోజున భక్తుల ఉత్తర ద్వారం గుండా వెళ్ళి మహావిష్ణువుకు దర్శనం చేసుకుంటారు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ముక్కోటి రోజున పూర్తిగా ఉపవసించాలి. తులసి తీర్థం తప్ప ఏదీ తీసుకోకూడదు. ద్వాదశి నాడు అతిథి లేకుండా భుజించకూడదు. ఈ రోజున ఉపవాసం చేసిన వారు పాప విముక్తులవుతారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభిస్తుంది. ఏకాదశి వ్రతానికి 7 నియమాలున్నాయి. 1. దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండాలి. 2. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. 3. అబద్ధం ఆడకూడదు. 4. స్త్రీ సాంగత్యం పనికిరాదు. 5. చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. 6. ముక్కోటి రాత్రంతా జాగరణ చేయాలి. 7. అన్నదానం చేయాలి. ముక్కోటి ఏకాదశి ప్రాశస్త్యాన్ని వివరించే 2 పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. పర్వత మహర్షి సూచన మేరకు వైఖానాసురుడనే రాజు వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినందున నరక బాధల నుంచి అతని పితృదేవతలు విముక్తులై స్వర్గలోకానికి వెళ్ళారు. మురాసురుడు కథ రెండో కృతయుగంలో ముర అనే రాక్షసుడు దేవతలను, సత్పురుషులను బాధించేవాడు. దేవతలు తమ గోడు విష్ణుమూర్తికి వివరించారు. రక్షించమని ప్రార్థించారు. విష్ణువు మురాసురుడిపై దండెత్తి మొదట రాక్షస సైన్యాన్ని సంహరించాడు. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకుని వెళ్ళి సాగర గర్భంలో దాక్కున్నాడు. మురాసురుణ్ణి బయటకు రప్పించే ఉపాయాన్ని విష్ణువు ఆలోచించి ఒక గుహలోకి వెళ్ళాడు. విష్ణువు నిద్రిస్తున్నాడని భ్రమించిన మురాసురుడు విష్ణువును వధించడానికి అదే అనువైన సమయం అని కత్తిని ఎత్తాడు. అంతే, మహాలక్ష్మి దుర్గారూపంలో అక్కడ ప్రత్యక్షమై మురాసురుణ్ణి సంహరించింది. విష్ణువు లేచి ఆమెను మెచ్చుకొని ఆమెకు ఏకాదశి అనే బిరుదునిచ్చాడు.
అందువల్లనే ముక్కోటి ఏకాదశి పేరు.